హాయ్! హలో! ఈ లొకేషన్ అంతా మా ఇంటి వెనకాలండి ఇది. ఎంతైనా కోనసీమ కాబట్టి ఈ లొకేషన్ అంతా చాలా బాగుంటుంది. వ్యూ అనేది చాలా బాగుంటుంది. ఇది ఒకప్పుడు ఇదంతా పొలము, తర్వాత దీన్ని వదిలేశారంట. అది సైట్స్ చేసేస్తున్నారు ఇప్పుడు హైవే పడింది కాబట్టి. అక్కడ హైవే వస్తుంది ఇప్పుడు. హైవే అయితే వస్తుంది, హైవే పడుతుంది. సో ఇప్పుడు ఈ ల్యాండ్ అంతా కూడా, ఈ కనిపించే ల్యాండ్ అంతా కూడా సైట్స్ చేసేస్తున్నారు అనమాట. మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా, ఇక్కడ మట్టితో కప్పెడుతున్నారు. ఇక్కడ ఒక బఫేలా ఉందండి, ఎంత బాగుందో. ఇది బురదలో దొల్లి దొల్లి ఉన్నట్టుంది. చూసారా, ఇక్కడ మాకు కూర్చోవడానికి కూడా బాగుంటుంది. కూర్చుని వ్యూ చూడటానికి కూడా చాలా బాగుంటుంది. మార్నింగ్ వ్యూ అయితే ఇంకా చాలా బాగుంటుంది. సన్సెట్, సన్ రైజ్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇంకా రోడ్ అయితే ఇంకా కొంచెం పని జరుగుతుంది. ఇది ఫుల్ వీడియో అయితే నేను మీకు తర్వాత తీసి చూపిస్తాను మీకు. మార్నింగ్ అయితే ఇక్కడ వ్యూ అయితే ఇంకా బాగుంటుందండి. ఇక్కడ మార్నింగ్ పక్షులు కిలకిలలు సౌండ్స్, ఇంకా ఈ చెట్టు అయితే ఉంది, దీని మీద మొత్తం ప్యారెట్స్ ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది. మార్నింగ్ తెల్లవారేసరికి ఆ సౌండ్స్, పక్షుల సౌండ్లు ఇవన్నీ చాలా ప్లెజెంట్ పీస్ఫుల్గా ఉంటుంది. సరే, ఒక రౌండ్ వేద్దాము, హైవే అంతా అసలు అటు ఎలా ఉందో చూద్దామని వచ్చామండి. ఇక్కడ ఏదో ఒక మిషన్ అయితే తెచ్చిపెట్టారు, ఏంటో తెలియదు మాకు, చాలా పెద్దగా ఉంది. అండ్ ఇది మా ఏరియా సైడ్ వ్యూ. ఇది నేను కోనసీమ చెప్పాను కదా, కోనసీమ అంటేనే కొబ్బరి చెట్లు, పొలాలు, ఆ అందాలు చాలా బాగుంటుంది చూడటానికి. మొత్తం గ్రీనరీ వ్యూ ఉంటుంది. సో ఇది మా ఊరి సైడ్ అండి ఇదంతాను. జస్ట్ అలా ఒక రౌండ్స్ వేద్దాము అని వచ్చాము. మామిడి తోటలు ఇవంతా, మామిడి తోటలు, కూరగాయలు అవి కూడా పండిస్తూ ఉంటారు. చూసారు కదా ఎంత బాగుందో ఈ గ్రీనరీ, పొలాలు, చేలు ఇవన్నీను. ఇప్పుడు కోతలకి దగ్గరకు వచ్చేసినట్టు ఉన్నాయి. సో ఇది అండి మా సైడ్ అంతాను. మీరు ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి and please do comment and please subscribe చేయండి.
సో ఇలా కొంచెం ముందుకి వెళ్ళినప్పటికీ ఇక్కడ ఎడ్యుకేర్స్ స్కూల్స్ అండ్ కాలేజెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారంట. సో ఇలా మేము వెళ్తా వెళ్తా ఉన్నాము. వెళ్ళే కొద్దీ చూడటానికి చాలా చాలా బాగుందండి. అండ్ చాలా ఇంట్రెస్టింగ్ విషయం, మాకు ఈ దారిలో గుర్రపు బండి కనిపించింది. వీళ్ళు కూడా గుర్రపు బండి వేసుకుని సరదాగా వెళ్తున్నారు. ఎంత బాగా అనిపించిందో, ఎంత కాలానికి గుర్రం బండి చూస్తున్నాము.
వావ్!
అంటే ఈ డేస్లో గుర్రపు బండి వేసుకుని, గుర్రపు బండ్లు అయితే లేనే లేవు మా సైడు.
ఎన్నాళ్ళయిందో ఈ గుర్రపు బండి చూసి. వావ్! అన్నా
అండి తాడి చెట్టు చూసారా, దీనికి కళ్ళు తీస్తారు. మాకు ఇంకా కళ్ళు అయితే తీయలేదు.
బాగా అనిపించింది. అండ్ తిరిగి అయితే మేము ఇంటికి వచ్చేసాము.
బఫేలా. అండ్ ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.